ప్లాస్టిక్ కవర్ ఉంటే ఏం పడకుంటే ప్లాస్టిక్ కవర్ ఉంటే కరుచుకుంటుంది. ప్లాస్టిక్ కవర్ ఉంటే కరుచుకుంటుంది.
ఎపియుడబ్ల్యూజే యూనియన్ 69 సంవత్సరాలు పూర్తి చేసుకునేందుకు అందులో సభ్యులుగా ఉన్న వారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి అభినందన తెలుపుతున్నాం. భవిష్యత్తులో కూడా ఈ యూనియన్ ఇదే విధంగా కొనసాగుతుంది, ఇదే బలంగా బలోపేతంగా ఉండే ఉంటుంది. పోరాటాలు కూడా ప్రభుత్వంపై కూడా జర్నలిస్టుల సమస్యల కోసం రాజీ లేని పోరాటాలు జరపడంలో మొదటి నుంచి ముందున్నాం, రేపు కూడా ముందుంటాం, మొన్నాడు ముందుంటాం. కాబట్టి సేవా కార్యక్రమాలు కూడా నంద్యాలలో కానీ ఎక్కడైనా కానీ ఏ మాత్రం తగ్గకుండా సేవా కార్యక్రమాలు జరపడంలో ఎపియుడబ్ల్యూజే ముందుంది. ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, ఇంతకుముందు పరివర్తన దాంట్లో కావచ్చు, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు అంటే కొన్ని ప్రచారం లేనివి ఉన్నాయి, కొన్ని ప్రచారంతో ఉన్నాయి. ఖచ్చితంగా యూనియన్ ఎంతో బలంగా ఉంది. మనకు మంత్రి ఫరూక్ గారి ఆశీస్సులు ఉన్నాయి యూనియన్కు కానీ మన పాత్రికేయులకు కానీ. అందువల్ల మన సమస్యలల్లో పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి దానికి రాజీ లేని పోరాటం, అంటే ఆ పేపర్లో ఉన్నాడు, ఈ పేపర్లో ఉన్నాడు, ఆ పార్టీలో ఉన్నాడు, ఈ పార్టీలో ఉన్నాడు అనకుండా న్యాయమైన ప్రతి జర్నలిస్టు జరిపే దానికి అండగా నిలుస్తుంది యూనియన్. కాబట్టి అందరికీ అభినందన తెలుపుతూ ఇదే ఉత్సాహాన్ని ఇదే కంటిన్యూ చేస్తాం. మా సీనియర్లలో 69 కాదు 96 వరకు ఉంటామని చెబుతూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. మన యూనియన్ నాయకుల కల్లా అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఈరోజు ఎపిడబ్ల్యూజే 69th anniversary. దాదాపు 1957 నుంచి ఆర్గనైజేషన్ ఉంది. ఇక్కడ చాలామంది నంద్యాలలో కూడా స్ట్రాంగ్ పాత్రికేయులు ఉన్నారు. ఈ ఏపీడబ్ల్యూజే ఒక one of the strong organization ఇది. ప్రతి అంటే సోషల్ ఎన్వైర్న్మెంట్ కానీ, ఏమంటారు చారిటీ కానీ ప్రతి దానికి వీళ్ళు ముందుకు ఉంటారు. ఖచ్చితంగా మేము కానీ మా పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి నేను కానీ మన మంత్రివారు ఫరూక్ గారు, ఎమ్మెల్యే గారు కూడా, మంత్రివారు ఫరూక్ గారు మరి ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళందరికీ సపోర్ట్ ఉంటారు. ఖచ్చితంగా మీరు ఏ ప్రోగ్రామ్ చేసినా మీకు ఖచ్చితంగా అండగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.